ఈరోజు ఎస్సీ మాల ముఖ్యమంత్రి అయినటువంటి దామోదర సంజీవయ్య గారు 53వ వర్ధంతి సందర్భంగా ఆయన ఘన నివాళులు అర్పిస్తూ ఈరోజు నవసమాజ్ సొసైటీలో ఈరోజు ఆయన యొక్క వర్ధంతిని ఈ రోజు ఇలాంటి పెద్దల మధ్య జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకం. ఎందుకంటే అలాంటి ముఖ్యమంత్రికి నివాళులు అర్పించడం అంటే మన జన్మ సార్థకమైనట్లు లెక్క. ఎందుకంటే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి అయ్యుండి ఈరోజు 4 లక్షల ఎకరాల భూమిని కులం చూడకుండా మతం చూడకుండా అందరి పంచిన వ్యక్తి దామోదర సంజీవయ్య గారు. కనీసం ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ఒక ఇంటిని కూడా నిర్మించుకోకుండా అదే రేకుల షెడ్లో ఉండి బతికినటువంటి నిజాయితీ గల ముఖ్యమంత్రి పుట్టిన జాతిలో మేము పుట్టినందుకు గర్వపడుతున్నాం. అలాగే ఈ దేశానికి అత్యున్నతమైన కాంగ్రెస్ పీఠాన్ని అధిగమించిన మొట్టమొదటి దళిత వ్యక్తి, ఎస్సీ వ్యక్తి కూడా దామోదర సంజీవయ్య గారని ఈరోజు గర్వంగా చెప్పడానికి మేమందరం కూడా సంతోషిస్తున్నాం. అలాగే ఈరోజు ఇండస్ట్రియల్ కారిడార్ నిర్మిస్తున్నారంటే ఆయన యొక్క దయవల్లే ఈరోజు కొన్ని వందల ప్రాజెక్టులు కూడా ఆయన హయాంలోనే నిర్మించాయని చెప్పేసి ప్రతి ఒక్క దళిత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు తెలుసుకోవాలని చేస్తాను. అలాగే కాపులు కూడా 1% రిజర్వేషన్ ఇచ్చిన ఏకైక దళిత ఎస్సీ మాల ముఖ్యమంత్రి ఈరోజు దామోదర సంజీవయ్య గారు అని చెప్పేసి అందరూ తెలుసుకోవాల్సిన సత్యాలు. ఆయన ఏంటంటే ఆయన ఎవరైతే ఈరోజు కులం చూడకుండా, మతం చూడకుండా, జాతి చూడకుండా తన కుటుంబాన్ని కూడా త్యాగం చేసినట్టే మరో అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఈరోజు రాజ్యాన్ని ఒక ఎస్సీ ముఖ్యమంత్రి అయిన దామోదర సంజీవయ్య గారు ఈరోజు ఎస్సీ కులాల్లో పుట్టడం అనేది చాలా గర్వంగా భావిస్తూ ఆయన చేసిన మంచి కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్క దళిత కుటుంబాల్లోకి, ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ కుటుంబాల్లో కూడా చేరే విధంగా ఆయన యొక్క ఘనతను కూడా మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. అంటే నిష్పక్షపాతంగా, నిజాయితీగా, ఏ కరప్షన్ చేయకుండా నిజాయితీగా పనిచేసిన వ్యక్తి దామోదర సంజీవయ్య గారిని మీ అందరికీ తెలియజేస్తూ మరోసారి ఆయనకి ఒక ఘనమైన నివాళి అర్పిస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై దామోదర సంజీవయ్య గారు.